రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ పెట్టాలని బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గవర్నర్ను డిమాండ్ చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ ఆర్థిక పరిస్థితి గాడి తప్పిందని ఆరోపించారు. ముఖ్యమంత్రి Revanth Reddy one trillion economy లక్ష్యంగా వెళ్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. కార్పొరేషన్లకు కేటాయించిన భూములకు అప్పులు ఇవ్వాలని బ్యాంకుల ఉన్నతాధికారులను బెదిరిస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ ఆస్తులు కరిగిపోతుంటే మంత్రుల ఆస్తులు పెరిగిపోతున్నాయని విమర్శించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై గవర్నర్ కేంద్ర ఆర్థిక మంత్రికి తెలియజేస్తామని చెప్పారు.
రాష్ట్రంలో పరిస్థితి రోజు రోజుకి ఆర్థికంగా గాడి తప్పి అలార్మింగ్ సిచ్యువేషన్ కి చేరుకుందని చెప్పని భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడతా ఉంది. కాబట్టి ఆర్థిక ఎమర్జెన్సీ అనేది తప్పదు, విధించి తీరాలని భారతీయ జనతా పార్టీ గవర్నర్ ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ముఖ్యమంత్రి వన్ ట్రిలియన్ ఎకానమీ అని చెప్పని చెప్తా ఉన్నాడు. సంవత్సరం నుంచి ఎంఓయూల మీద ఎంఓయూలు చేసుకుని వచ్చామని చెప్పని పేర్కొంటా ఉన్నారు. కొత్తగా ఒక్క కంపెనీ అన్నా ఈ స్థలంలో పెట్టబోతున్నాం, పెడుతున్నాం అని చెప్పినటువంటి దాఖలాలు ఈ సంవత్సర కాలంలో మచ్చుక కూడా కానరాటం లేదు. దీని మొత్తానికి కూడా కారణం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క తప్పుడు నిర్ణయాలు.